ఈరోజు దేవుని మాట పేతురు వ్రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం 8వ వచనం నుంచి. ప్రియులారా, ఒక సంగతి మర్చిపోకుడి, ఏమనగా ప్రభు దృష్టికి ఒక దినము 1000 సంవత్సరముల వలెను, 1000 సంవత్సరములు ఒక దినము వలెను ఉన్నవి. కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభు తన వాగ్దానం గూర్చి ఆలస్యం చేయువాడు కాడు గాని ఎవడునూ నశింపవలెనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు. అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును. ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోవును, భూమియు దాని మీద ఉన్న కృత్యములను కాలిపోవును. ఇవన్నీ ఇట్లు లయమైపోవునవి కనుక ఆకాశములు రవులుకొని లయమైపోవునట్టియు, పంచభూతములు మహావేండ్రంతో కరిగిపోవునట్టియు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను. అయినను మనం ఆయన వాగ్దానం బట్టి క్రొత్త ఆకాశముల కొరకును క్రొత్త భూమి కొరకును కనిపెట్టుచున్నాము, వాటి అందు నీతి నివసించును. ఇక్కడ రెండవ పేతురు వ్రాసిన పత్రిక 3వ అధ్యాయము 8వ వచనం నుంచి దేవుని యొక్క రాకడ గురించి తెలియజేయడమైనది. దేవుని యొక్క రాకడ, దేవుడు వచ్చేటప్పుడు ఏం జరుగుతుందంట? ప్రియులారా, ఒక సంగతి మర్చిపోకుడి, ఏమనగా ప్రభు దృష్టికి ఒక దినము 1000 సంవత్సరముల వలెను ఉంటుందంట. 1000 సంవత్సరాలు ఒక దినము వలెను ఉన్నవంట. మనం ఒక్కరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూరగాయలు ఏం వండాలి, ఈరోజు ఏం పనులు చేయాలి, ఇలా ఆలోచిస్తూ ఉంటాము. మరి ఆ దేవాది దేవునికి ఎలా ఉందంట? ఒక్కరోజు 1000 సంవత్సరముల వలె ఉందంట. ప్రభు దృష్టికి ఒక దినము 1000 సంవత్సరముల వలెను, 1000 సంవత్సరములు ఒక దినము వలెను ఉన్నవంట. ఒక్క రోజుకే మనం ఇలాగా ఉంటుంటే దేవుని దృష్టికి 1000 సంవత్సరాలు కూడా ఒక దినం వలె ఉన్నాయంట. ఆయన ఆశ్చర్యకరుడు, అద్భుతకరుడు, ఆలోచనకర్త. కొందరు ఆలస్యమని చెప్పుకొనుచున్నట్లు ప్రభు తన వాగ్దానం గూర్చి ఆలస్యం చేయువాడు కాడు. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది? దేవుని రాకడ వస్తుంది వస్తుంది అంటున్నారు, ఏమీ రావట్లేదని నేను చాలాసార్లు అనుకున్నా ఇదివరకు తెలియనప్పుడు. నువ్వు అనుకున్నావు, అందరూ అదే చెప్తారు, దేవుని రాకడ వస్తుంది కానీ ఏది రావదు అని అనుకోవచ్చు. కానీ దేవుడు తన వాగ్దానం విషయంలో ఆలస్యం చేసే దేవుడు కాడు అంట. ఇది నేను చెప్తున్న మాట కాదు. ఈ పేతురు రెండో పేతురు 3వ అధ్యాయం 8వ వచనం చూసినట్లయితే ఇక్కడ ఉంది కదా, ప్రభు తన వాగ్దానం గూర్చి ఆలస్యం చేయవాడు కాడు గాని ఎవడును నశింపవలెనని ఇచ్చింపక ప్రతి ఒక్కరు జీవమార్గంలో యుగయుగాలు ఆయనతో పాటు ఉండాలనే ఆశతో ఆయన ఆలస్యం చేస్తున్నాడు. ఏ ఒక్కరూ వేరొక ఆ నరకానికి, ఆ విశాలమైన మార్గంలోకి ప్రవేశింపకుండా, విశాల మార్గంలో ఏముంది? పాతాళం ఉంది. ఇరుకు మార్గంలో ఏముంది? పరలోకం ఉంది. అందరూ ఈ యొక్క మార్గంలోకి రావాలని ఆయన ఆశపడుతున్నాడు. అందరూ మారు మనసు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు. ఆయన దీర్ఘశాంతంతో మన పట్ల ప్రేమతో, జాలితో ఆయన యొక్క రాకడను, ఆయన వచ్చే సమయాన్ని ఆలస్యం చేస్తున్నాడు. ఆయన తలుచుకుంటే ఒక్క సెకండ్ చాలు, అందరూ ఏమైపోతాం? నశించిపోతాం. అలా నశించిపోవడం ఆయనకి ఏమాత్రం ఇష్టం లేదు కాబట్టి ఆయన దీర్ఘశాంతం వహిస్తున్నాడు. అదే రీతిగా అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చినంట. దొంగ ఎప్పుడు వస్తాడో మనకు తెలుస్తుందా? తెలియదు. మనం అనుకుంటాం అన్నీ భద్రంగా ఉంచాం కదా అని. కానీ దొంగ వస్తే ఆ భద్రతలో మనం అనుకునే భద్రత ఉంటుందా? ఉండదు. ఎందుకంటే ఏదో రకంగా పోతాయి. దొంగకున్న తెలివితేటలు మరొకరికి ఉండదు. అలాగే మన దేవుడు కూడా ఎలా వస్తాడంట? దొంగ వలె వస్తాడంట. దొంగ ఏ రీతిగా వచ్చునో ఆ రీతిగా దేవుడు వస్తాడంట. మరి ఆయన తెలివితేటల ముందు మన తెలివితేటలు ఏమైనా సరిపోతాయా? ఏమీ సరిపోవు. అలాగే ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోతాయంట. పంచభూతములు మిక్కటమైన వేండ్రంతో లయమైపోవును. భూమి దాని మీదనున్న కృత్యములను కాలిపోవును. ఇవన్నీ ఇట్లు లయమైపోవును గనుక ఆకాశం రవులుకొని లయమైపోవునట్టు, పంచభూతం మహావేంద్రంతో కరిగిపోవునట్టు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దాన్ని ఆశతో అపేక్షించుచు. మరి దేవుని నమ్ముకున్న నువ్వు నేను మనము ఏం చేయాలి? ఆశతో అపేక్షించాలి. ఆశతో అపేక్షించాలి కానీ అబ్బా ఇంకా ఆలస్యం చేస్తే బాగుండు అనుకోకూడదు. ఎందుకు? ఆయన కొరకు కనిపెట్టుకునే వారంగా ఉండాలి. ప్రతి నిమిషం కనిపెట్టుకునే వారంగా ఉండాలి. ఆయన వచ్చినప్పుడు మనం కూడా ఆయనతో ఉండేవారంగా దృఢమైన నమ్మకం కలిగి ఉండాలి. నమ్మకం మాత్రమే పనిచేస్తుందా? నువ్వంతా నేను మంచిదాన్ని మంచిదాన్ని అనుకుంటే అది పనిచేయదు. మన యొక్క ప్రతి విషయంలోనూ పరిశుద్ధత కలిగి ఉండాలి. అదే ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను. ప్రతి విషయంలోనూ పరిశుద్ధత కలిగి ఉండాలి. అపరిశుద్ధత మనలో చోటు చేసుకోకూడదు, మనలో ప్రవేశింపకూడదు.
పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను. అయినను మనం ఆయన వాగ్దానం బట్టి క్రొత్త ఆకాశముల కొరకును క్రొత్త భూమి కొరకును కనిపెట్టుచున్నాము. వాటి యందు నీతి నివసించును. నీతి ఎక్కడ ఉంటుంది? పరిశుద్ధత కాపాడుకోవడంలో ఉంటుంది. అలాగే జాగ్రత్తగా ఉండడం వల్ల ఉంటుంది. మరి ఆయన నీతి గల దేవుడు కాబట్టి ఆ నీతి గల దేవుడు ఆ మధ్యాకాశంలోకి వచ్చినప్పుడు నీతి కలిగి మనం కూడా ఆయన్ను ఎదుర్కొనే శక్తి దేవుడు మనకు ప్రసాదిస్తాడు. నీతి లేకపోతే ఆ శక్తి ఉంటుందా? ఉండదు. మరి ఈ విషయాన్ని గమనించుకొని మనము ఎంతో జాగ్రత్తగా భయంతో వణుకుతోనూ ఆయన యొక్క రాకడ కొరకు అపేక్షిస్తూ ముందుకు సాగిపోతాం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నీకైనా వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి, రాకడ సమీపంగా ఉంది ప్రభా. అయినా ప్రభా ఏమాత్రము మేము నశించిపోవడం ఏమాత్రం ఇష్టం కాక తండ్రి దీర్ఘశాంతం వహించి ప్రభా నువ్వు ఆలస్యం చేస్తున్నావయ్యా. నీ ప్రేమను బట్టి వందనాలు ప్రభా. తండ్రి, నీ కొరకు నీ రాకడ కొరకు అపేక్షిస్తూ ప్రభా పరిశుద్ధత కలిగి అన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండులాగున తండ్రి నీ కృప మాపై ఉంచండి. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి, దీవించండి ప్రభా. నీతి గల సూర్యుని ప్రభా ఎదుర్కొనే శక్తిని, నిన్ను ఎదుర్కొనే శక్తిని మాకు అనుగ్రహించండి అయ్యా. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి దీవించి నీ దీవెనతో నింపండి అయ్యా. కృపగల దేవానికి ఎన్నో వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Praise Lord.